సింహరాశి అనేది రాశి క్రమంలోని ఐదవ రాశి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినవారు యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్యభగవానుడు వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనట్టు మనస్తత్వం కలవారే వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు ఏదైనా సాధించాలి అనేటువంటి పట్టుదల అనేది వీరిలో అధికంగా ఉంటుంది ఈ యొక్క రాశి వారు ఏదైనా పనిని కానీ మొదలు పెడితే దానిలో ఒక విజయాన్ని చూసే వరకు అంటే ఒక అంతు చిక్కనటువంటి పట్టుదల వీరికి ఉంటుంది అనే చెప్పాలి స్నేహితులను వెనకంజు వేయకుండా ఆదుకుంటారు వీరి యొక్క జీవితంలో నిందలు ఆరోపణలు ఎంతగా వీరిని వేధించినప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు ఇక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీకు ఎంతో ఆప్తులుగా ఉండేటువంటి వ్యక్తులతో మీ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి కలిగి మీ మధ్య ఉండేటువంటి బంధము అనేది విచ్ఛిన్నమయ్యేటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్త అనేది మీకు ఖచ్చితంగా అవసరం వారు మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చండి లేదంటే మీరు పనిచేసే చోట మీకు ఎంతో ప్రాణమిత్రులుగా ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు ఇలా మీకు ఎంతో క్లోజ్ గా ఉండేటువంటి మీ యొక్క ప్రాణమిత్రులు లేదంటే మీ యొక్క ఎంతో ప్రాణానికి ప్రాణం కన్నా ఎక్కువైనటువంటి మీ యొక్క బంధువుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు మీ మధ్య జరిగేటువంటి చిన్న చిన్న మాటలు కాస్త పెద్ద ఘర్షణగా మారి మీ యొక్క బంధము అనేది విచ్ఛిన్నమయ్యేటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి మీ యొక్క బంధాన్ని నిలుపుకునేటువంటి ప్రయత్నాలు అయితే మీరు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది మీకు అయితే రేపటి రోజున ఎటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఎదురవనున్నాయి కానీ వాటిని అదుపు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా మీ చేతిలోనే ఉండే చెప్పాలి ఒకవేళ వారు మీతో రూట్ గా మాట్లాడినప్పటికీ కూడా వారు మీ యొక్క ఆవేశానికి తగినటువంటి కఠినమైనటువంటి మాటలను అయితే అసలు మాట్లాడకండి మీ యొక్క ఆవేశ పూరితమైనటువంటి ఆ యొక్క సమయము అనేది మీకు అనుకూలంగా మారిన తరువాత ఒక చోట కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా మీ యొక్క సమస్య తీవ్రత అయితే తగ్గుతుంది ఒకవేళ వారు కఠినంగా మాట్లాడుతున్నారు అని మీరు కూడా కఠినంగా మాట్లాడితే మీ యొక్క బంధాలు అనేవి మరీ దూరం అయిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఒక్కొక్క సమయంలో మీ యొక్క బంధాలను అనేవి నిలబెట్టుకోవడానికి ఇన్ని కొన్ని సందర్భాల్లో రాజీ పడేటువంటి సమస్యలు ఎదురవుతాయి కాబట్టి ఇటువంటి వాటిలో ఎటువంటి తప్పు అనేది ఉండదు కాబట్టి ఈ యొక్క రాశి వ్యక్తులు ఈ యొక్క విషయాన్ని అయితే ఖచ్చితంగా గ్రహించవలసి ఉంటుంది ఇక వ్యాపారస్తులకు చూసినట్లయితే రేపటి రోజున ఎన్నో సానుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి కానీ మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు ఇప్పటి వరకు ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడానికి మీరు ఎంతో కన్ఫ్యూజన్లో ఉన్నారు కానీ రేపటి రోజున ఏదో ఒక విషయాన్ని గ్రహించి దానిపైన అయితే ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఎంచుకోబోతున్నారు ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యాపారస్తుల్లో నూతన పెట్టుబడులు వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు అయితే ఇంకా వ్యాపార విస్తరణకు ఎవరైతే ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో మీ యొక్క జీవితంలో కొన్ని సానుకూలమైన ప్రతి అంశాలను అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఉద్యోగ విషయాలకు వస్తే కనుక ఉద్యోగస్తులకు కూడా సానుకూలమైనటువంటి ప్రతి అంశాలే కనబరుస్తున్నాయి కానీ మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది అయితే ఈ రోజు మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడనున్నారు పై అధికారులు యొక్క ప్రశంసలు కూడా మీరు అందుకోనున్నారు ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించిన వ్యక్తులకు సానుకూలమైనటువంటి ప్రధా అంశాలే కనబరుస్తున్నాయి ఇక అదే విధంగా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాలు ఎదురు చూసేటువంటి వ్యక్తులకు ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందండి కళలు సాహిత్యం ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వారు అయితే ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోనున్నారు అలాగే మరికొంతమంది వివిధ రంగాల్లో మంచి మంచి అవకాశాలను పొందేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇక విద్యార్థిని విద్యార్థుల విషయానికి వస్తే ఈ సమయము అనేది మీకు చాలా అనుకూలంగా ఉందండి మీకు అంతా కూడా మంచి కాలంగా కనబరుస్తుంది మీరు అయితే మంచి ప్రశంసలను అయితే దక్కుకోనున్నారు ఇక అదే విధంగా చెప్పాలి అంటే ఇక మీ యొక్క స్నేహితులు మీకు ఎంతో సపోర్టివ్గా ఉండి మీ యొక్క సంతోషాన్ని అయితే ఖచ్చితంగా కలిగించగలుగుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందాలు ఒక కొలిక్కి వచ్చి ధనము అనేది తాజాగా ప్రవహించ గలదు వివాహ సంబంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం ఇదేననే చెప్పుకోవచ్చు మీ యొక్క మనసు ఈ మధ్యన జరిగేటువంటి కొన్ని విషయాల వలన అంతా కూడా కలతపడి ఉంటుంది ధ్యానము యోగా ఆధ్యాత్మిక రంగాల్లో శారీరకంగాను ప్రయోజనకరంగాను కాగలవు మీకు ఇక మీరు అయితే ఎదురు చూసేటువంటి ప్రశంసలు రికార్డులు అన్నీ కూడా వాయిదా పన్నున్నాయి కనుక మీరు నిరాశతో అసలు బాధపడకండి ఇక మీరు అయితే ఈరోజు మీ యొక్క సమయము అంతా కూడా మీ యొక్క వయసు రీత్యా కుటుంబంలో పేదవారితో మీ యొక్క సమయమును అంతా కూడా గడపనున్నారు జీవితంలో ఉండేటువంటి చిక్కుముడుల గురించి అంతా కూడా అర్థం చేసుకోగలుగుతారు ఈరోజు మీ యొక్క భాగత భాగస్వామి చెప్పేటువంటి అబద్ధము అంతా కూడా మిమ్మల్ని ఎంతో అప్సెట్ చేస్తున్నది అది చిన్నదైనా సరే ఇకపోతే మీరు అయితే ఇతరులతో సంతోషకరమైనటువంటి విషయాలను అయితే పంచుకుంటే మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా వికసిస్తుంది కానీ జాగ్రత్తగా ఉండండి పట్టించుకోకపోతే తరువాత సమస్యలు అన్నిటినీ కూడా సృష్టించగలవు మీరు ఈరోజు మీ యొక్క అమ్మగారి తరపున వారి నుండి ధనలవాణి అయితే పొందుకోగలుగుతారు మీ యొక్క అమ్మగారు లేదంటే అన్నదమ్ములు లేక మీ యొక్క తాతగారు మీకు ఆర్థిక సహాయము అనేది ఖచ్చితంగా అందించనున్నారు ప్రపంచంలోని విషయాలు అన్నిటినీ కూడా మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి మీ యొక్క ఆత్మ భాగస్వామి ఈరోజు అంతా కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు సరైనటువంటి సమయానికి ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి చేయడం వలన వృత్తిపరంగా మంచి లాభాలను పొందు ారు మీ యొక్క రూపురేఖలను వ్యక్తిగతాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసినటువంటి పరిశ్రమలు మీకు సంతృప్తిని కలిగనిస్తాయి ఇక మీ యొక్క జీవిత భాగ్యత స్వామితో కలిపి ఎంతో ఎగ్జైట్మెంట్ పనులు అయితే మీరు ఈరోజు చేయనున్నారు ఇక అదేవిధంగా మీ యొక్క భావోద్వేగ పరంగా నిలకాడ అనేది మీకు ఉండదండి కనుక ఇతరుల ముందు ఏము మాట్లాడుతున్నాము ఎలా ఉంటున్నాము ఏమంటున్నాము అనేటువంటి వాటి ద్వారా మీరు తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరం ధూమపానము మద్యపానము మీద అనవసరంగా ఖర్చు పెట్టడం అంతా కూడా మానివేయాల్సి ఉంటుంది లేనిచో ఇది మీ యొక్క అనారోగ్యం మాత్రమే కాదు మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా ఎంతో దెబ్బతీస్తుంది గృహస్థ జీవితము అనేది ప్రశాంతముగాను ప్రశంసంగాను ఉంటుంది ఇక ఈరోజు అయితే మీ యొక్క క్లిష్ట దశను అనేది దాటుకొని మీరు మీ ఆఫీస్లో ఎంతో అందమైనటువంటి ఆశ్చర్యం కోసం ఎదురు చూసేటువంటి వార్తను అయితే మీరు విననున్నారు ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం అయితే చాలా ఉంటుంది అండి మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగించు గాలి దానివల్ల మీరు మానసిక ప్రశాంతతను అయితే పొందుకోగలుగుతారు మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి కంటే ఇంకా ఎవరికీ వీలు కాదు అనే విధంగా ఎక్కువ అవకాశం అనేది ఉంటే కనుక అది తమ నుండి అయితే ప్రతికూలత స్పందనలు దారి తీయవచ్చు ఇక ఈ రోజు అయితే మీ యొక్క ఆరోగ్యము అంతా కూడా చక్కగా ఉంటుందండి ఇక మీ యొక్క డబ్బులు ఎక్కడ ఏ విధంగా ఖర్చు అవుతాయో తెలుసుకోండి లేనిచో రానున్నటువంటి రోజుల్లో మీకు అంతా కూడా ఇబ్బందులు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఇక మీరు అయితే ఊహించినటువంటి దానికంటే అంటే ఎంతో ఎక్కువగా మీ యొక్క స్నేహితులు సపోర్టివ్గా ఉండగలుగుతారు ఇక అదేవిధంగా మీ ఇంటిలో శాస్త్రోత్కమైన కర్మలు హోమాలు పవిత్రమైనటువంటి వేడుకలు ఇంట్లో నిర్వర్తించబడతాయి ఇక ఈ రోజు మీ యొక్క జీవిత మహాస్వామి నిజమైనటువంటి ఏంజల్ ఈ యొక్క వాస్తవాన్ని అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతలు ఆధారంగా రేపటి రోజున అంతా కూడా పూర్తి కానుందండి కాబట్టి మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుందండి శివనామ స్వరణ అసలు మరవకండి ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు ఇక అదేవిధంగా హనుమాన్ చాలీసా పట్టించండి దుర్గా చాలీసా పట్టించండి